PMC ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Darbhasayanam Srinivasacharyulu, retired professor, MD Ayurveda, MSc psychology, PG diploma in yoga మరియు MA Vedic astrology, Hyderabad. ముఖ్యంగా ఈరోజు శాకాహారం యొక్క ప్రాధాన్యత, శారీరకంగా మరియు మానసికంగా కూడా మనం తీసుకునేటువంటి ఆహారం ఏ విధంగా మనకు పనిచేస్తుంది, అంతేకాకుండా మన ఆలోచన సరళి, ఆలోచన విధానము ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం. యద్భావం తద్భవతి అన్నట్టుగా మనం ఏదైతే ఆలోచిస్తుంటామో అదే జరుగుతుంది, మన మనసు ఏది చెప్తామో అదే చేయాలి అనేటువంటిది సూక్తిగా చెప్తుంటారు చాలామంది. తీసుకునే ఆహారము తప్పనిసరిగా మనసు మీద చాలా చాలా ప్రభావం చూపిస్తుందంటుంది కూడా ఆయుర్వేదం. మిథ్యాహార విహారాభ్యాం దోష ఆమాశయాశ్రితాం బహిర్నిరస్య కోష్టాగ్నిం జ్వరదాస్యు రసానుగ్రహ అని ఒక బ్యూటిఫుల్ కొటేషన్ చెప్తారు ఆయుర్వేదంలో. ఏదైనా ప్రాబ్లం రావటానికి, చిన్నపాటి జ్వరం కూడా రావటానికి ప్రధానమైన కారణము ఏదైనా ఉన్నది అంటే అది మనమే అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మిథ్యాహార విహారాల వలన తీసుకునేటువంటి ఆహారం ఒక టైం ప్రకారంగా తీసుకోవాలండి. ఆయుర్వేదం లోపల 3 కంపల్సరీ పాటించాలని చెప్తుంది. దినచర్య, మార్నింగ్ లేచి నైట్ పడుకునేంత వరకు మనం చేసేటువంటి కార్యక్రమాలను దినచర్యగా భావిస్తారు. అలాగే ఋతుచర్య, సీజన్స్ ఉంటాయి. శిశిరోద వసంతశ్చ గ్రీష్మ వర్ష శరత్ హిమః, 6 ఋతువులు. అంటే ఒక్కొక్క ఋతువు లోపల కొన్ని నియమాలు ఉంటాయి. ఋతు నియమాలను బట్టి మనం ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు మన బాడీని సహకరించేటట్టుగా నేర్చుకోవాలి. వర్షాకాలం వచ్చిందంటే ఏ విధమైనటువంటి డైట్ తీసుకోవాలి, వేసవి కాలంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అలాగే చలికాలం లోపల ఇట్లా సీజన్ని బట్టి కూడా చెప్తుంటారు. దాన్ని ఋతుచర్యగా అంటుంటారు. దినచర్య, ఋతుచర్య, మూడవది చాలా ముఖ్యమైనటువంటిది స్వస్థవృత్తము. అంటే మనం ఆచరించవలసినటువంటి నియమాలు ఏంటిది, మనదైన ఈ శరీరం కోసం మనం ఏం చేయాలి, ఉదయం లేచి నైట్ పడుకునేంత వరకు ఈ శరీరాన్ని జాగ్రత్తగా, శరీరాన్ని చాలా పోషణ చేస్తూ హ్యాపీగా ఆనందమైనటువంటి జీవితాన్ని గడపటం మన బాధ్యత. ఏదైనా ఒక వ్యాధి వస్తుందంటే ప్రధాన కారణము మనమే అని గుర్తుపెట్టుకోండి. చాలామందికి చెప్తుంటాము, చాలా ఎపిసోడ్లో కూడా చెప్పాము. మన ఆరోగ్యము మన చేతుల్లోనే ఉంది, దాన్ని పెంచుకోవాలనుకున్నా తుంచుకోవాలనుకున్నా మనమే. ఒక క్రమబద్ధమైనటువంటి ఆహారాన్ని, ఒక నియమానుసారమైనటువంటి ఆహారాన్ని, ఒక పద్ధతి ప్రకారంగా కూర్చొని భోజనం చేసేటువంటి ఆహారాన్ని కనుక డైలీ మనం అలవాటు చేసుకుంటే 70 to 75% వ్యాధులు మనం తగ్గించుకోవచ్చు.
ఆహారము ఇంత గురించి చెప్తున్నారు, ఆహారం గురించి ఇంత అవసరమా అనుకోవచ్చు ప్రేక్షకులు. ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది. అదే ఆహారము మనకు వ్యాధులను కలిగిస్తుంది, మర్చిపోకండి. మితమైనటువంటి ఆహారము, హితమైనటువంటి ఆహారము, మధురమైనటువంటి ఆహారము ఇలాంటివి తీసుకుంటే శరీరానికి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. దానికి ఆపోజిట్ అపరిమితమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటే, హితకరము కాని ఆహారం తీసుకుంటే, బాగా స్పైసీగా ఉన్న ఆహారాన్ని తీసుకుంటే వ్యాధులు వస్తాయి. అందుకనే ఆహారం గురించి చాలా ఇంపార్టెంట్ ఉంది, చాలా ప్రాధాన్యత ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆహార వ్యవస్థ ప్రతిదీ కూడా సనాతన ధర్మమే కావచ్చు, ఆయుర్వేదమే కావచ్చు, రకరకాల పురాతనమైనటువంటి శాస్త్రాలను చూసుకున్నట్టే ఆహారానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. చేసేటువంటి భోజనము గుర్తుపెట్టుకోండి దయచేసి. 10 నిమిషాలు భోజనం చేసే టైం అయినా సరే దాని మీద శ్రద్ధ పెట్టండి. తీసుకునే ఆహారం మీద కానీ ప్రత్యేక శ్రద్ధ పెట్టి తీసుకున్నట్లయితే శరీరానికి వంట పడుతుంది. శరీరానికి ఇష్టమైన ఆహారం తీసుకోవడానికి అలవాటు చేసుకోండి. అబ్బా ఇది ఎందుకు వచ్చింది అని కష్టంగా తినొద్దు. చాలామంది పేషెంట్స్ వస్తుంటారు మా దగ్గరికి, చాలామందిని కూడా అడుగుతుంటాం మేము, తీసుకునే ఆహారం ఇష్టంగా తింటున్నారా అని. ఏదో తప్పదు టైం అందని తినడం కాదు, ఆకలైనప్పుడు ఆహారం తీసుకోండి. ఆకలి కానప్పుడు ఆహారం తీసుకుంటే వంట పట్టదు. ఏదో ఎవరో పిలుస్తున్నారు హడావుడిగా తినటం కాదు. అంతేకాకుండా భోజన సమయం కూడా గుర్తుపెట్టుకోండి. భోజనానికి భోజనానికి మధ్యలో ఎంత లేదన్నా 4-5 గంటలు గ్యాప్ ఉండాలి, అంత టైం కేటాయించాలి. మార్నింగ్ టిఫిన్ బిలో 9 చేయండి తప్పనిసరిగా. తీసుకునే ఆహారం యొక్క వేళలు కూడా చాలా ముఖ్యం. బిలో 9 టిఫిన్ చేయమంటుంటాము. 1 to 2 మధ్యలో మధ్యాహ్నం భోజనం చేయాలి. అలాగే రాత్రి భోజనం కూడా బిలో 9. ఇవి టైమింగ్స్. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయితే పర్వాలేదు, కానీ అవర్స్ టుగెదర్ లేట్ అయితే తినకూడదు. శాకాహారం యొక్క ప్రాధాన్యత గురించి మనం చెప్తూ ఉన్నాం ప్రతి ఎపిసోడ్లో కూడా. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ. ప్రాణులన్నీ కూడా అన్నం నుంచే ఉద్భవిస్తుంటాయి, గుర్తుపెట్టుకోండి. ఆ ఆహారము వర్ష వ్యవస్థ, వర్షంతో ఆ వర్షం రావటానికి యజ్ఞయాగాదులు, ఇలా ఒకదానికొకటి లింక్ అనుకోవచ్చు. రకరకాలుగా ఇవన్నీ ఛాందసవాదులు, ఇవన్నీ కొట్టిపారేస్తాము, ఇవన్నీ నమ్మం. నమ్మే వాళ్ళకే ఆరోగ్యం, నమ్మే వాళ్ళే చూసుకోండి. ప్రతిసారి చెప్తుంటాము కూడా చాలామందికి మేము, ఒక 80-90 ఇయర్స్ వచ్చి ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళని ఒక్కసారి మనం వాళ్ళని అడిగితే వాళ్ళ యొక్క ఆరోగ్య రహస్యాలు చాలా చెప్తారు. ఏదైనా ఒక వ్యాధి వచ్చిందంటే దానికి ఒక టైం ఉంటుంది, లేదా ఒక ఏజ్ గ్రూప్ ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు వచ్చినా, దంత సమస్యలు వచ్చినా, కళ్ళ సమస్యలు వచ్చినా ఒక 60-70 ఏళ్ళు అనుకోవచ్చు. కానీ ప్రస్తుత కాలం ఎట్లుంది? 10-15 ఏళ్ళ పిల్లలకు కూడా భూతద్దాలు.
సైకలాజికల్ ప్రాబ్లమ్స్, దంతాల ప్రాబ్లమ్స్, ఇవన్నీ ఏంటిది? Life style disorders. అవన్నీ కూడా మన చేతిలోనే ఉందని చెప్పుకుంటున్నాం ప్రతిసారి కూడా. శరీర పోషణ కోసం శరీర నిర్మాణంలో ఉన్నటువంటి ప్రతి అవయవాలను కూడా పోషకాంశాలు కలిగిన ఆహారం తీసుకోవటానికి, శరీరం ఎప్పటికప్పుడు ఎనర్జెటిక్గా ఉండటానికి ఒకటే గుర్తుపెట్టుకోండి, WHO కూడా ఆరోగ్యాన్ని కూడా బ్యూటిఫుల్ డెఫినేషన్ ఇస్తుంది. ఎలాంటి డెఫినేషన్ ఇస్తుందంటే ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పారు, సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ ప్రసన్న ఆత్మేంద్రియ మనః స్వస్థ ఇచ్చ విధీయతే. Beautiful quotation. అంటే స్వస్థుడి యొక్క లక్షణాలు, ఆరోగ్యవంతుడి లక్షణాలు చెప్తుంది ఆయుర్వేదం. WHO world health organisation కూడా సేమ్ ఆయుర్వేదం ఎప్పుడో 5000 సంవత్సరాల నాటి ఆయుర్వేద వైద్యంలో పొందుపరచబడినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి రహస్యాలు, అద్భుతమైనటువంటి నియమాలు, సూత్రాలు ఎన్నో ఇమిడి ఉన్నాయి. సమదోష సమాగ్నిశ్చ అంటే శరీరం లోపల 3 దోషాలు ఉంటాయండి, వాతము, పిత్తము, కఫము. అలాగే 3 మలాలు ఉంటాయి, స్వేదము, మూత్రము, పురీషము. అలాగే సప్తధాతువులు ఉంటాయి, రసము, రక్తము, మాంసము, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్ర. ఇవన్నీ కూడా శరీరం లోపల సమతుల్యంగా ఉన్నప్పుడు, అంటే బ్యాలెన్సింగ్ ఇన్ కండిషన్లో ఉన్నప్పుడు దాన్ని శారీరక ఆరోగ్యం అంటాం. అంటే కేవలము హెల్తీగా ఉండటానికి శారీరక ఆరోగ్యం ముఖ్యం కాదండి, మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. చాలామంది వస్తుంటారు పేషెంట్స్ మా దగ్గరికి, శారీరక ఆరోగ్యం గురించి నేను అస్సలే మాట్లాడా, మానసికంగా మంచిగా ఉన్నావా లేదా, మానసికమైనటువంటి ఆరోగ్యం ఉన్నదా లేదా, మానసికమైనటువంటి ఆనందాన్ని, మానసికమైనటువంటి తృప్తిని పొందుతున్నావా లేదా, అప్పుడే నువ్వు ఆరోగ్యవంతుడివి. అందుకనే సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ అంటే 3 దోషాలు, 3 మలాలు, సప్తధాతువులు ఒకే బ్యాలెన్సింగ్ కండిషన్లో ఉండటమే కాకుండా ప్రసన్న ఆత్మేంద్రియ మనః అంటే ఇంద్రియాలు కూడా ప్రసన్నంగా ఉండాలి, అలాగే మనస్సు కూడా చాలా ప్రశాంతతగా ఉండాలి. అప్పుడే మనము దానికి హెల్తీగా ఉండటానికి చెప్తుంటాము. ఇవి స్వస్థ యొక్క లక్షణాలు. ముఖ్యంగా స్వస్థవృత్తం యొక్క లేదా హెల్తీ పర్సన్స్ యొక్క లక్షణాలు చెప్పుకున్న తర్వాతనే మనం ఎలాంటి ఆహారం తీసుకుంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుందో కూడా చూద్దాం. ప్రేక్షకులకు నమస్కారం. శాకాహారం యొక్క ప్రాధాన్యతను తెలుపుతూ శరీరానికి ఏ ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము, శరీరంలో ఉన్నటువంటి జీవన క్రియలు కూడా సమతుల్యంగా ఉండటానికి ఏ ఆహారం తీసుకుంటే శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా సమతుల్యంగా ఉంటాయో, అదేవిధంగా శరీర భాగంలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి కూడా ఎనర్జెటిక్గా ఉండటానికి ఏ ఆహారం తీసుకుంటే మనకు జీర్ణ వ్యవస్థలో కానివ్వండి, అలాగే మిగతా వ్యవస్థలో అన్నింటిలో కూడా ఎక్స్క్రిటరీ సిస్టమ్ కానివ్వండి, సర్క్యులేటరీ సిస్టమ్ కానివ్వండి, అలాగే మస్కులో స్కెలిటల్ సిస్టమ్స్లో కూడా హెల్తీగా ఉండటానికి, ఫిట్గా ఉండటానికి ఏ ఆహారం తీసుకుంటుందో కూడా మనకు ఆయుర్వేదం చెప్తుంది ఒకవైపు. అలాగే చాలా వరకు కూడా ప్రాచీన గ్రంథాల్లో చూసుకున్నట్టే కూడా రామాయణము, మహాభారతము లాంటి కాలంలో కూడా శాకాహార ప్రాధాన్యతను మనకు ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి వీలుంటుంది. ముఖ్యంగా శాకాహారం అనగానే చాలామందికి కూడా మనకు మెదిలేటువంటిది ఆకుకూరలు కానివ్వండి, అలాగే కాయగూరలు కానివ్వండి, అంతేకాకుండా పండ్లకు సంబంధించినటువంటి ఫ్రూట్స్కు సంబంధించినవి కానీ ఇవి తీసుకుంటే శరీరంలో జరిగేటువంటి క్రియలు, అలాగే శరీరంలో ఒక పోషకాంశాలు ఎప్పుడు కూడా మనం చెప్తూనే ఉంటాము, ప్రతి ఎపిసోడ్లో కూడా చెప్తుంటాము. బాహ్యంగా అంటే బయట ఏ విధంగా ఉందో వాతావరణం లోపల శరీరంలో కూడా అవే ఉంటాయి. పంచభూతాత్మక శరీర అంటే పంచమహాభూతాలతో కూడుకున్నటువంటి శరీరము, అలాగే పంచమహాభూతాలు కూడా మనకు వాతావరణంలో కనిపిస్తుంటాయి. పృథ్వప్ తేజో వాయురాకాశాస్, పృథ్వ్యప్ తేజో వాయురాకాశాస్ పంచమహాభూతాలు ఏ విధంగా ఉంటాయో అలాగే షడ్రసాలు కూడా మధుర, ఆమ్ల, లవణ, కటు, తిక్త, కషాయ రసాలు ప్రతి భోజన పదార్థాల్లో కూడా, భోజన వ్యవస్థలో కూడా, భోజన విధిలో కూడా, భోజన సమయాలు కూడా చాలా చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. మనదైనటువంటి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటానికి, ఆనందమయంగా గడపటానికి చాలా ప్రధానము ఆహారం. శరీరేంద్రియ సత్వాత్మ సంయోగి దారి జీవితం నిశ్చగశ్చానుబంధశ్చ పర్యాయై ఆయురుచ్యతే. మన ఆరోగ్యాన్ని, మన ఆయువును ఎప్పటికప్పుడు పరిరక్షించుకోవటానికి ఆహారము ప్రధానం. ఆ తీసుకునేటువంటి ఆహారంలో కూడా శాకాహారమా, మాంసాహారమా, ఇంకా రకరకాల ఆహార విధానాలు ఉండి ఉండవచ్చు. కానీ మనం చాలా వరకు ఈ ఎపిసోడ్లన్నీ కూడా శాకాహారం యొక్క ప్రాధాన్యతను గురించే. ఎందుకంటే చాలామందికి కూడా ఒక అపోహ ఉంటుంది, మాంసాహారం లోపలనే మాంసకృత్తులు కానివ్వండి, ఫ్యాట్స్ కానివ్వండి, విటమిన్స్ కానివ్వండి, మినరల్స్ కానివ్వండి పుష్టిగా ఉంటాయని, శాకాహారంలో ఉండవు అనేటువంటి అపోహ వద్దు. ప్రతి లీఫీ వెజిటేబుల్స్లో కూడా, ప్రతి శాకాహారంలో కూడా అబండెంట్ వాల్యూస్ కలిగినటువంటి పోషకాంశాలు పుష్కలంగా ఉంటాయి. చాలా వరకు కూడా ఈ మధ్యకాలంలో పేషెంట్స్ మా దగ్గరికి చాలామంది వస్తుంటారు. దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి కూడా మేము ఆయుర్వేదం ప్రాక్టీస్ చేస్తున్నాము. సరే, రకరకాల వైద్య విధానాలు ఉండి ఉంటాయి. అలోపతి వైద్య విధానము, ఆయుర్వేదము, హోమియోపతి, న్యాచురోపతి, ఏ వైద్య విధానానికి ఉన్న గొప్పతనం దాందే కావచ్చు. కానీ ప్రతి వైద్య విధానంలో కూడా అద్భుతమైనటువంటి సూత్రాలు, నియమాలు ఇమిడి ఉన్నాయి. వాటిని మనం తీసుకోవాలి, వాటిని మనం పాటించాలి.
ఆయుర్వేదంలో తప్పనిసరిగా భోజన విధి గురించి చెప్తుంటాము, విధి విధానాల గురించి చెప్తుంటారు, ఆహారము తీసుకునే వేళల గురించి చెప్తుంటారు, ఎలాంటి ఆహారము తీసుకోవాలో కూడా చెప్తుంటారు. ఈ ఆహారం తీసుకునే విధానంలో మనము ఈ ఎపిసోడ్ లోపల శాకాహారం యొక్క ప్రాధాన్యత అంటే లీఫీ వెజిటేబుల్స్. ప్రతి లీఫీ వెజిటేబుల్ కూడా అండి, పాలకూర కానీ, తోటకూర కానీ, చుక్కకూర కానీ, గోంగూర కానీ, ఇంకా మెంతికూర, కొత్తిమీర, పుదీనా, ఇలాంటి లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా దాదాపుగా విటమిన్స్ కానివ్వండి, మినరల్స్ కానివ్వండి, ప్రోటీన్స్ కానివ్వండి, చాలా వరకు కూడా అబండెంట్ వాల్యూస్ కలిగి ఉన్నటువంటి ప్రతి లీఫీ వెజిటేబుల్. మనం ఒక్కొక్క దాని గురించి కూడా ఒక్కొక్క ఎపిసోడ్లో చెప్పుకుందాం. కామన్గా చూసుకున్నట్లయితే ఈ లీఫీ వెజిటేబుల్స్ ఆకుకూరలకు సంబంధించినటువంటివి శాకాహార ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి ఈ లీఫీ వెజిటేబుల్స్లో కూడా శరీర క్రియలకు సంబంధించి అంటే టాప్ టు బాటమ్ ఉన్నటువంటి జీర్ణ వ్యవస్థల్లో అన్నీ కూడా సర్వేంద్రియాణం నయనం ప్రధానం. అంటే నేత్రాలకు సంబంధించి చూసినట్లయితే కండ్లకు సంబంధించి బ్యూటిఫుల్గా చెప్తుంటుంది లీఫీ వెజిటేబుల్స్. అలాగే ఈ మధ్యకాలంలో చాలామందికి కూడా రక్తహీనతతోటి బాధపడుతుంటారు. అంటే బ్లడ్ తక్కువైందని, హీమోగ్లోబిన్ శాతం తక్కువగా ఉంటుందని 12 to 15% ఉండాలండి ప్రతి వ్యక్తికి. చాలామందికి 5, 6, 7 అలా, దాంతో రకరకాల ప్రాబ్లమ్స్. చెప్తున్నాను కదా, ప్రతి వ్యాధి రావడానికి మనమే కారణం అంటున్నాం. మన బాడీ కొన్ని సిగ్నల్స్ ఇస్తుందని చెప్తుంటాం, ఒక సంకేతాల్ని వెలువరిస్తుంది ఎప్పటికప్పుడు కూడా. వాటిని తూచా తప్పకుండా పాటించినప్పుడే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా రక్తహీనతను అంటే తగ్గిస్తుంది, అంటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ జరిగేటువంటివి. ఆర్బీసీస్, రెడ్ బ్లడ్ కార్పసెల్స్ను వృద్ధి చెందడానికి చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన సమస్యలు ఈ మధ్యకాలంలో చాలా పెరిగిపోయినాయి పాపం. అంటే పీరియడ్స్ రెగ్యులర్గా ఉండకపోవటం కానివ్వండి, బహిష్టు సమయాల్లో కానీ పొత్తి కడుపులో నొప్పిగా ఉండటం కానివ్వండి, ముఖ్యంగా ఊబకాయం. ఈ ఊబకాయం అనేది చాలా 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 మేజర్ ప్రాబ్లం అయిపోయింది నవేడేస్. అంటే ఒబెసిటీ, స్థౌల్యం. ఆహారము తీసుకోగానే తప్పనిసరిగా నడవాలని చెప్తుంది శాస్త్రం. శరీరేణ ఆయాసజనకం తత్ వ్యాయామం అంటుంది సూత్రం. అంటే ఏదైనా శరీరానికి కొద్ది గొప్ప ఆయాసాన్ని కలిగించేదాన్నే వ్యాయామం అంటాం. అంతే తప్ప చాలామంది చెప్తుంటారు, మా ఇంట్లో రోజు పని చేస్తుంటామండి, పని తీరదు, ఆ పనితోనే సరిపోతుంది, ఇక వ్యాయామం ఏం చేస్తామంటారు. ఇంట్లో చేసే పని ఎట్టి పరిస్థితుల్లో వ్యాయామం కిందికి రాదండి.
ఓపెన్ ఎయిర్కి వెళ్ళాలి. ఓపెన్ ఎయిర్కి వెళితే స్వచ్ఛమైనటువంటి గాలి ఉంటుంది. కొద్దిగా నడక, ఒక 20 నిమిషాలు నడవాలి, ఒక 20 నిమిషాలు కొంచెం వార్మప్ ఎక్సర్సైజ్, ఒక 20 నిమిషాలు బ్రీతింగ్ ఎక్సర్సైజ్, మెడిటేషన్, ఇవన్నీ చేసినప్పుడే శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి కూడా వ్యాయామం చేసినట్లు అవుతుంది, ఎనర్జీ వచ్చినట్టు అవుతుంది, వాల్యూస్ పెరుగుతుంది. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం, దాదాపు ఒక 7-8 మాసాల నుంచి కూడా ఒక మహమ్మారితోటి బాధపడుతున్నాం అందరం కూడా, కరోనా వైరస్, కోవిడ్. ఇప్పుడు ఆచార వ్యవహారాలందరికీ కూడా గుర్తుకొస్తున్నాయి. ఒకప్పుడు ఎప్పుడో చెప్పింది మన శాస్త్రాలు, మన ధర్మాలు, మన సూత్రాలు, ఉపనిషత్తులు ఏవి చూసినా సరే ప్రాధాన్యత దేనికి ఇస్తుందంటే ఆచార వ్యవహారాలకే. పరిశుభ్రంగా ఉండండి, చేతులు కడుక్కోండి, భోజనం చేసేటప్పుడు చేతులు పరిశుభ్రంగా కడుక్కోండి, తిన్న తర్వాత నోరంతా కూడా బాగా పుక్కిలించండి. ఎందుకు చెప్తున్నారు? తీసుకున్న ఆహార పదార్థాలు అక్కడక్కడ దంతాల మధ్య లోపల ఎక్కడైనా చిన్న చిన్న ఉంటే రకరకాల ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా ఫార్మేషన్ అయ్యి బ్యాడ్ స్మెల్ రావటము, దంతాలకు సమస్యలు ఏర్పడుతుంది. ఇవన్నీ రాకుండా ఉండటానికే ఈ నియమాలు. శాకాహార ప్రాధాన్యత గురించి కూడా మనం ప్రతి ఎపిసోడ్లో చెప్పుకునే ముందు శాకాహారం లోపల ఎలాంటి ఆకుకూరలు మంచివి, ఏ ఆహారము ఏ ఆకుకూర తీసుకుంటే ఏ ఏ జీవన వ్యవస్థలు పెరుగుతుంది బాడీ లోపల, అంటే సిస్టమిక్ వైజ్గా, డిసీజ్ వైజ్గా కూడా డివైడ్ చేస్తుంటారు శాకాహారం లోపల. పాలకూర తీసుకున్నారనుకోండి, దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. చుక్కకూర ఉందనుకోండి, దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఒక్కొక్క ఆకుకూర ఒక్కొక్క వ్యవస్థలో పనిచేస్తుంది బ్రహ్మాండంగా. మనం ముందు ముందు ఎపిసోడ్లో చెప్పుకుంటాం. ఆకుకూరలో యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది ఇప్పుడు కూడా. దయచేసి ఆకుకూరలు పెంచే విధానం కూడా గుర్తుపెట్టుకోండి. ఆకుకూరలు పెంచేటప్పుడు కూడా ఇప్పుడు మనం హైదరాబాద్లో తీసుకున్నటువంటి ఆకుకూరలు కొనాలంటే భయం వేస్తుంది చాలామందికి. ఎందుకంటే ఎలాంటి వాటర్ తోటి కల్టివేషన్ చేస్తుంటారు, అటు మూసీ నది ఉందా, ఇంకైనా డ్రైనేజ్ వాటర్ ఉందా, రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు చాలామంది. అంతేకాకుండా హైబ్రిడ్ వచ్చినాయి ఈ మధ్యలో, హైబ్రిడ్ కూరగాయలు, హైబ్రిడ్ ఆకుకూరలు, వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనం. ఆర్గానిక్, ఇప్పుడంతా కూడా ఆర్గానిక్ యుగం అయిపోయింది. కేవలం ఒకప్పుడు ఏందండి, హ్యాపీగా పంట పొలాల్లో ఎలాంటివి చేసేవారు, ఎరువులు వేసేవాళ్ళు మంచిగా. ఆవుకు సంబంధించిన పేడే కానివ్వండి, దానికి సంబంధించిన ఎరువులను తీసుకొని పొలాల్లో వేస్తే హ్యాపీగా, పరిశుభ్రంగా, స్వచ్ఛంగా, అలాగే శరీరానికి చాలా హితకరంగా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి. ఇప్పుడు ఎప్పుడైతే పెస్టిసైడ్స్, ఈ పెస్టిసైడ్స్ తోటి కూడా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. అందుకని లీఫీ వెజిటేబుల్స్ గురించి మనం ముందు ముందు చెప్పుకుందాం. ఈ ఎపిసోడ్ అంతా అన్ని రకాల లీఫీ వెజిటేబుల్స్ చెప్పుకున్నాం మనం. రకరకాల ఆకుకూరలు, కొన్ని ఆకుకూరలు అన్నప్పుడు కొత్తిమీర ఉందనుకోండి, అది ఆహారంగా పనిచేస్తుంది, ఔషధంగా కూడా పనిచేస్తుంది. ప్రతి ఆకుకూరలో కూడా గుర్తుపెట్టుకోండి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి, అలాగే పోషకాంశాలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఈ మధ్యక ఈ COVID-19 వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి ఇంట్లో కూడా శాకాహారం యొక్క ప్రాధాన్యత పెరిగింది, ఆయుర్వేద వైద్యానికి సంబంధించినటువంటి ప్రాధాన్యత పెరిగింది, దినచర్యను పాటిస్తున్నారు, ఋతుచర్యను పాటిస్తున్నారు, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. ప్రేక్షకులకు అందరికీ కూడా మనసా వాచా కర్మన మన PMC channel వాళ్ళు చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయమండి. ఎందుకంటే నూక్ అండ్ కార్నర్లో ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉంటుంటారు చాలామంది పాపం. ఈ మధ్యకాలంలో Health అవేర్నెస్ పెరిగింది చాలామందికి. అందరి యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళ యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ గురించి, వాళ్ళకు వచ్చినటువంటి వ్యాధులే రకరకాల కంప్లైంట్స్ గురించి సెర్చ్ చేస్తుంటారు. ముఖ్యంగా మన PMC channel వాళ్ళు ఈ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని శాకాహారం యొక్క ప్రాధాన్యతను తెలుపుటకు, అందుకనే ఎలాంటి ఆహారం తీసుకుంటే శరీరానికి హితకరంగా ఉంటుంది, ఏ ఆహారం తీసుకుంటే హితకరంగా ఉండదు, ఏ టైంలో భోజనం చేస్తే బాగుంటుంది అనేటువంటి నియమాలను, సూత్రాలని అందరికీ తెలియపరచడానికి చేస్తున్నటువంటి కృషి కూడా చాలా చాలా ఆనందకరం. మనం నెక్స్ట్ ఎపిసోడ్ లోపల ఒక్కొక్క లీఫీ వెజిటేబుల్ని తీసుకొని, అది పాలకూరే కావచ్చు, చుక్కకూరే కావచ్చు, తోటకూర, గోంగూర, ఒక్కొక్క ఆకుకూరని తీసుకొని దాంట్లో ఏమేం పోషకాంశాలు ఉంటాయి, ఆ ఆకుకూర తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థ లోపల ఎలా మనం హ్యాపీగా ఉండొచ్చు, హెల్తీగా ఉండొచ్చు చూద్దాం. నమస్కారం. PMC ప్రేక్షకులకు నమస్కారం. ఆహారం యొక్క ప్రాధాన్యత లోపల శాకాహారం గురించి, ముఖ్యంగా లీఫీ వెజిటేబుల్ గురించి మనం చెప్పుకుంటున్నాం ప్రతి ఎపిసోడ్లో కూడా. శరీరంలో ఉన్నటువంటి ధాతువులకే కానివ్వండి, ఏ విధమైనటువంటి పుష్టినిస్తుంది, అలాగే శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి కూడా ఏ విధమైనటువంటి శక్తినిస్తుంది, ఆ శక్తినిచ్చేటువంటి పోషకాంశాలు ఏ ఏ పోషకాంశాలు ఏ ఏ ఆకుకూరల్లో ఎక్కువగా ఉంటాయో కూడా మనం ప్రతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా లీఫీ వెజిటేబుల్ లోపల పాలకూరను కనుక తీసుకున్నట్లయితే, ఈ పాలకూరను ఏమంటుంటారంటే చాలా చాలా అబండెంట్ వాల్యూస్, చాలా పోషకాంశాలు కలిగినటువంటి ఒక గని, ఒక నిధిగా చెప్తారు. పోషకాంశాల నిధి ఏదైతే ఉందో అది పాలకూర. ఎందుకంటే పాలకూరలో దాదాపు విటమిన్ ఏ కావచ్చు, విటమిన్ కే కావచ్చు, ముఖ్యంగా ఖనిజ లవణాలకు సంబంధించినవి చాలా ఉంటాయి దాంట్లో. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే మన ఇండియాలోనే దాదాపు ప్రతి సంవత్సరం కూడా వేల మంది చిన్నారులు, దాదాపు 5 సంవత్సరాలలోపు పిల్లలు కంటి సమస్యలతోటి బాధపడుతూ చూపును కోల్పోయేటువంటి వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు పాపం. అందుకనే ఆ కంటి సమస్యలు రాకుండా ఉండాలన్నా, ముఖ్యంగా నేత్రాలకు సంబంధించి, కండ్లకు సంబంధించి దృష్టి ప్రసాదం సరిగా జరగాలంటే, అంటే ఆరోగ్యకరంగా ఉండాలంటే ఆకుకూరలు మంచి అని చెప్తుంటాను శాస్త్రం. ఆహారంలో తప్పనిసరిగా ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూర ఉండాలి భోజనం లోపల. అది పప్పుగా చేసుకుంటారా, చట్నీగా చేసుకుంటారా, చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. దయచేసి ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ఆకుకూరలు కానీ కూరగాయలను కానీ బాగా వేపుడు అంటే బాగా మాడినట్టుగా చేయకూడదు, బాగా వేపుడు కూరలు మాదిరిగా చేయకూడదు దయచేసి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా రీసెర్చ్ పేపర్స్ కూడా చూస్తుంటాం మేము చాలా వరకు కూడా. వేపుడు కూరలే కానీ మాడిన కూరలే కానీ మాడిన పదార్థాలు కనుక తింటే Cancer వచ్చే ప్రమాదం ఉందని చెప్తుంది. ఏదైనా ఆహార పదార్థాలుగా తీసుకోవాలంటే వాటికి కూడా ఒక సిస్టమిక్ వే ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు వండద్దు. కూరగాయలు కూడా ఒక పద్ధతి ప్రకారంగా వండినప్పుడే శరీరాన్ని ఆరోగ్యంగా ఇస్తుంది. ఆకుకూరలను హ్యాపీగా పప్పులో వేసుకున్నారనుకోండి, కొంత సలాడ్ మాదిరిగా ఉంటుంది, కొంచెం గట్టిగా ఉంటుంది. ఆకుకూరలను ఆకుకూరల మాదిరిగానే వండండి, మిక్స్డ్ చేయకండి దయచేసి. కొన్ని మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీస్ అని రకరకాలుగా చూస్తుంటాం హోటల్స్లో కానీ ఎక్కడ కానీ. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వాటికి తావివ్వద్దు. ఏ ఆకుకూర అయినా ఏ కాయగూర అయినా సపరేట్గా తీసుకున్నంత పోషకాంశాలు మిక్స్డ్ చేస్తే రావు. చాలామంది భోజన పద్ధతి కూడా చూస్తుంటాం మనము. భోజనం స్టార్ట్ చేయగానే ఒక చట్నీ వేసుకుంటాము, ఒక కూర వేసుకుంటాము, కొద్దిగా రసము సాంబారు వేసుకుంటాము, లాస్ట్కు మజ్జిగతోటి మనం ఎండింగ్ చేస్తాము. ఒక ప్రాసెస్ ఇదంతా. మనం పోయినసారి కూడా చెప్పుకున్నాము. ఒక ప్రాసెస్ ప్రకారం అంటే మధుర, ఆమ్ల, లవణ, కటు, తిక్త, కషాయ రసాలు అంటే షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని చేసినప్పుడే, అంటే 6 రకాల రసాల కలయిక మన ఆహారం. మనది ఆహారం అండి. భారతీయ సంప్రదాయం చాలా గొప్పది, సనాతన ధర్మం. పనికిరాని వెస్టర్న్ కల్చర్ వచ్చేసి జనాల్ని పాడు చేస్తున్నదండి. గుర్తుపెట్టుకోండి, వెస్టర్న్ కల్చర్ కాదు, ఇంట్లో మెదడు ఫస్ట్ ఇంటి నుంచే స్టార్ట్. ఏదైనా మనం చెప్పుకున్నాం కూడా, అమ్మ చేతి వంట ఉన్నంత తీపిదనము, అమ్మ చేతి వంట ఉన్నంత హాయి, ఆరోగ్యము దేనికి ఉండదు. ఇంట్లో భోజనం చేసినంత సుఖం దేనికి ఉండదు. ఈ పాలకూర ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాదాపు దాంట్లో ఎంత లేదన్నా 13 రకాల యాంటీ ఆక్సిడెంట్ సంబంధించినవి ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్ విలువలు కలిగినటువంటి ఎట్లా ఉంటాయంటే క్యాన్సర్ని దూరం చేసేటువంటి చాలా చాలా వరకు కూడా పాలకూరలో ఉంటాయి. డైలీ కంపల్సరీగా పాలకూరను కనుక తీసుకున్నట్లయితే ఒవేరియన్ Cancer, చాలామంది లేడీస్లో పాపం స్త్రీలలో వచ్చే సమస్య ఇది. ఒవేరియన్ సిస్ట్, ఒవేరియన్ Cancer ఇలాంటి సంబంధం స్త్రీలకు సంబంధించిన సమస్యలను దూరం చేయడానికి పాలకూర చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది.
ముఖ్యంగా రక్తహీనతను తగ్గిస్తుంది పాలకూర. అంటే హిమోగ్లోబిన్ లెవెల్ని పెంచుతుంది, ఆర్బీసీ శాతాన్ని, ఆర్బీసీ లెవెల్స్ను సమతుల్యంగా వస్తుంది. రెడ్ బ్లడ్ కార్పసెస్, ఎర్ర రక్త కణాలు, రక్తహీనతను తగ్గిస్తుంది. స్త్రీలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ను క్లియర్ చేస్తుంది. ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్కు సంబంధించినటువంటి దీంట్లో ఎక్కువగా ఉండటం వల్ల క్యాన్సర్ను, అంటే కార్సినోమాజెనిక్ సంబంధించిన ఏవి రాకుండా చూస్తుంది. ముఖ్యంగా నేత్రాలు కూడా చాలా హితకరంగా పనిచేస్తుంది. అంటే కంటి చూపు బ్రహ్మాండంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. పాలకూరను పాలకూర మాదిరిగానే తీసుకోవాలి. కేవలం ఆకుకూర దాంతో అబండెంట్ వాల్యూస్ ఉంటాయి. పాలకూరతో కూడా రకరకాలుగా డిషెస్ చేస్తుంటారు. ఏది చేసినా సరే దాంట్లో పోషకాంశాలు ఉండేటట్లే చేయండి, అంతే తప్ప బాగా వేయించారనుకోండి, బాగా వేపుడు బాగా మాడినట్టు చేస్తే దేనికి పనికిరాదు. ఇప్పుడు పాలక్ పన్నీరు, రకరకాల పన్నీరు పాలక్ అవసరమే లేదండి. పాలకూరను పాలకూరగా చెప్తున్నాం కదా, డిషెస్ ఇవన్నీ రకరకాల డిషెస్. ఒకప్పుడు హ్యాపీగా హోటల్కి వెళ్తే 4-5 రకాలుగా చపాతీ ఉండి, పూరి, ఇడ్లీ, సాంబార్. ఇప్పుడు ఏముండండి, ఒక మెనూ కార్డు మనం ముందర పడేస్తాడు, దాన్ని చదువుకోవాలన్నీ రకరకాలుగా వస్తుంటాయి. దాంట్లో మనకన్నీ తెలియని పదార్థాలు ఎన్నో ఉండి ఉంటాయి, అవి ఏంటో తెలియదు మనకు. అది తింటే మంచిగా అవుతుందా, తినక మంచిగా అవుతుందా, అవి తినకపోతే ఎట్లా ఉంటుంది, తింటే ఎట్లుంటుందో కూడా తెలియదు దాని గురించి. అలాంటివి వస్తున్నాయి ఆహార వ్యవస్థలు. కొన్ని భోజన పద్ధతి మన శరీరాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక ఏజ్ వచ్చేంత వరకు గనక, అంటే చిన్నపిల్లలు ఉన్నంత వరకు పోషణ అంతా కూడా తల్లే చూసుకుంటుంది. ఒక ఏజ్కి వచ్చిన తర్వాతనైనా శరీరాన్ని కాపాడుకోవడానికి ఒక సిస్టమిక్ వే లోపల Vegetarian కి సంబంధించిన ఆహార పదార్థాలు తీసుకుంటేనే సాత్వికంగా ఉంటుందంటుంది మనస్సు. సాత్వికమైనటువంటి ఆహారము సాత్వికమైనటువంటి ఆలోచనను కలిగిస్తుంది. మీరు ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని చెప్పినా సరే ఇవి మారవండి. చాలా వరకు కూడా అనుకోవచ్చు, వీళ్ళు ఇలాగే చెప్తారు, ఒక ఛాందసవాదులు ఛాందస్కు మాట్లాడుతుంటారు, త్రాష్ ఇదంతా కొట్టి పడేయాలని. కానీ తన దాకా వస్తే తెలుస్తుంది ఏదైనా, గుర్తుపెట్టుకోండి. ఆషామాషిగా చెప్పలేదండి. ఆహారాలు కానీ, వ్యవహారం కానీ, ఆచారాలు కానీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు. ఒక క్రమబద్ధంగా ఏర్పాటు చేసింది ఒక వ్యవస్థను. మన భారతీయ సాంప్రదాయం గురించి చాలామంది రకరకాల విదేశీ వాళ్ళంతా కూడా భారతీయ సాంప్రదాయాన్ని చాలా పొగుడుతారు. మన వ్యవస్థే కావచ్చు, భోజన సమయంలో కావచ్చు, భోజన విధానమే కావచ్చు, వివాహ వ్యవస్థే కావచ్చు, ఏదైనా చాలా గొప్పది మనది. ఎందుకంటే తీసుకునే ఆహారం గురించి ఇంత చెప్తున్నారంటే ఉంటుందంత. ఆహారాన్ని బట్టే మన యొక్క జీవితం, ఆహారాన్ని బట్టే మన యొక్క ఆరోగ్యం, ఆహారాన్ని బట్టే మన నడవడిక, ఆహారాన్ని బట్టే మన ఆలోచన విధానం.
సాత్వికమైనటువంటి ఆహారము సాత్విక ఆలోచనలు తప్పనిసరిగా కలిగిస్తుంది. ఒక స్టేజ్కి వచ్చిందనుకోండి, బిట్వీన్ 15 to 25 age లేదా 30 ఏజ్ వరకు మీరు తీసుకున్న ఆహారము మిమ్మల్ని ఎంటైర్ లైఫ్ కాపాడుతుంది. 70-80 ఇయర్స్ వచ్చినంత వరకైనా మనం తీసుకున్న ఆహారము ఒక 20 ఇయర్స్ ఒక సిస్టమిక్ ఆహారం తీసుకున్నారనుకోండి, శరీరము పుష్టిగా ఉంటుంది, ఎలాంటి రుగ్మతలకు తావివ్వదు, బ్యాలెన్సింగ్గా ఉంచుతుంది, శరీర వ్యవస్థను నియంత్రిస్తుంది. అంటే పాలకూరలో కూడా ఇన్ని రకాలుగా ఉంటాయి మనకు, విటమిన్సే కానీ, మినరల్సే కానీ, తర్వాత లవణాలే కానీ, ఖనిజాలే కానీ, క్రొవ్వు పదార్థాలు కానీ. చాలా ఎప్పుడు చదువుతుంటారు లో ఫ్యాట్ తీసుకోవాలి, హై ప్రోటీన్ డైట్ తీసుకోవాలి అనేది చాలామంది చెప్తుంటారు. ఇవన్నీ కూడా ఆకుకూరల్లో ఉన్నాయి. లో ఫ్యాట్ కాంటెంట్స్ ఉంటుంది దీంట్లో, పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటుంది. పీచు పదార్థాలు ఏ ఆహారంలో ఉంటుందో, అంటే ఏ ఆకుకూరలు, ప్రతి ఆకుకూరల్లో నాకు తెలిసి ఫైబర్ కాంటెంట్స్ ఉండి ఉంటుంది. అందుకనే సర్వరోగ మలాశయ అనేది ఒక కొటేషన్ ఉంది ఆయుర్వేదంలో. మలాశయం ఎప్పుడైనా క్లియర్గా ఉన్నప్పుడే ఎలాంటి వ్యాధులు కూడా రాకుండా దరిచేరకుండా కాపాడుతుంది. అందుకని ఈ పాలకూర లోపల ఫైబర్ కాంటెంట్స్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా విటమిన్ కే కూడా చాలా అబండెంట్గా ఉండటం వల్ల కూడా చాలా వరకు కూడా హితకరంగా ఉంటుంది. పాలకూర అనేది చాలా వరకు వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంపొందించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది స్వల్పకాల వ్యవధిలో పెరిగేటువంటిది ఆకుకూర. ఇలాంటి ఆకుకూరల్లో ప్రధానంగా పాలకూరనే ముందు ఎందుకు తీసుకున్నామంటే ఆ పాలకూర లోపల చాలా చాలా పోషకాంశాలు కలిగి ఉన్నాయి. ఈ పోషకాంశాలు అబెండెంట్గా ఉండటం వల్ల మన శరీరానికి ఎంతో ఉపకరించటమే కాకుండా శరీర దారుఢ్యానికి పెంపొందింపజేస్తుంది, మానసికమంగా ఎలాగ ఆనందమయంగా ఉంచడానికి ఉపయోగరిస్తుంది, ఎలాంటి చెడు ఆలోచనలు తావివ్వకుండా ఉంటుంది. ఎస్పెషల్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాకుండా స్త్రీలలో ప్రధానంగా ఉపయోగపడుతుంది. అందుకని ఈ పాలకూరను పాలకూరగా తీసుకుంటే ఈ పాలకూరను రకరకాలుగా డిషెస్ చేసుకుంటారు. ప్రతి స్త్రీలకు కూడా తెలుసు. మనం చపాతీలో పాలకూరను తీసుకుంటాము, పాలకూరను కూడా సలాడ్గా మాదిరిగా చేస్తుంటాము. అలాగే పాలకూర పకోడీగా కూడా వేసుకొని తీసుకుంటుంటారు. చాలా చాలాగా జీర్ణ వ్యవస్థలో కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. జీర్ణక్రియలో కూడా పనిచేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మరొక ఎపిసోడ్లో ఒక ఆకుకూరను తీసుకుందాం. నమస్కారం.